అందరికీ నమస్కారం ఈరోజు మన మహారాజ్ మహారాజు రిలీజ్ రిలీజ్కి విచ్చేసిన పాత్రికే సోదరులందరికీ ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారి అందరికీ నా హృదయపూర్వక కళాపంధ తెలియజేసుకుంటున్నాను ఈ ఫంక్షన్ నన్ను అక్కడ అనంతపూర్లో జరుపుకోవాల్సింది కానీ మన తిరుమలలో ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా అక్కడ ఈ తొక్కిల తొక్కి తొక్కిస్తలాటలో కొందరు చివేక్యం కావడం లింగేకం కావడం ఎంతో కలవరపరిచింది ఎంతో బాధాకరమైన విషయం జరగవలసింది కాదు అందుకని దాన్ని అక్కడికి అక్కడ రద్దు చేసి ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది సరే లింగైక్యము ప్రథమ సేవైక్యము పరమ వారందరూ వారి యొక్క ఆత్మను శాంతించాలని వారి కుటుంబ సభ్యులందరికీ నా నా తరఫున అలాగే మా సినిమా యూనిట్ తరఫున వారికి అందరికీ మా కుటుంబాలకు మా ప్రకట సానుభూతి తెలియజేసుకుంటున్నాం ముఖ్యంగా అనంతపూర్ అంటేనే రాయలసీమ డైలాగ్ ఉంది ఇందులో రాయలసీమ గారు నామ్సునా ఎంతో మంది నిన్న ఎంతో ఆతుర్తగా ఎదురు చూస్తున్నారు ఈ ప్రోగ్రాం కోసం ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి ఎంతో దూరం నుంచి కూడా వాడు రావడం ఆ పక్క కడప కానివ్వండి కర్నూలు కానివ్వండి ఒకటని కాదు అటు చిత్తూరు కానివ్వండి మానంతపూర్ కానివ్వండి లేకపోతే మిగతా ప్రాంతాల నుంచి కానివ్వండి ఇటు తెలంగాణ నుంచి కానీ అభిమానులు అందరూ తరలి వచ్చారు అక్కడికి పేరు పేరున వాళ్ళందరికీ ముఖ్యంగా అక్కడ నా ఇంతవరకు మన రాష్ట్ర అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం మొదటిసారి రాష్ట్ర విభజన తర్వాత అక్కడ లైబ్రరీ చైర్మన్ సోదరుడు గౌస్ మోహుద్దీన్కి అలాగే హెల్పింగ్ హ్యాండ్స్ అనంతపూర్ జగన్ గారికి అలాగే శ్రీధర్ శ్రీధర్ గారికి అలాగే చిరంజీవి గారికి మిగతా అందరూ నా కన్వీనర్ ఉన్నారు సతీష్ తెలకు శ్రీధర్ గారు వాళ్ళందరూ కూడా అందరికీ వాళ్ళు నచ్చజెప్పి ఇలా ఎందుకో మనం చేయాల్సి వచ్చిందో వాళ్ళందరూ శాంతపరిచినందుకు వాళ్ళ ఆవేశాన్ని చల్లబరిచినందుకు ఇప్పుడు ఒక క్రమశిక్షణ కలిగిన సైనికులు నా అభిమానులు భావస్వరాణి జన్మాంతర సౌదాన్ని అంటారు పోయిన జన్మలో ఎంతోమందితో పరిచయం ఉన్నా ఈ జన్మలో ఒకరిని దాన్ని పొందగలుగుతాం కానీ ఎన్ని లక్షల వేల లక్షల కోట్ల మంది అభిమానులు పొందడం అంటే అది నా పూర్వజన్మ సుకృతంగా అది ఏ జన్మ జన్మ అనుబంధమో ఏ రుణానుబంధమో ఏ విడలేని విడలేనిది అని విడలేని అనుబంధమో కదా అని నాకు అనిపిస్తూ ఉంటుంది నేను ఈ జీవితంలో పొందానంటే ముందు నేను గొప్పగా చెప్పగలిగింది ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చి నా నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంభూతులు అలాగే విశ్వానికే విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన నా తండ్రి నా గురువు నా దైవం కారణ జన్ముడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ పద్మశ్రీ నందపూరి తారక రామారావు గారికి మరి అది ఆ పుణ్య దంపతులు మా అమ్మగారు బసవరామ తారకం గారి డింబి బసవరామ తారకం గారి బిడ్డగా పుట్టినందుకు ఆ పుణ్య దంపతులకు అలాగే ఆ కళమ్మ తల్లికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇటువంటి అభిమానులు నాకు ఇచ్చినందుకు ఆ దేవుడికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన సినిమాకి వస్తే డాకు మహారాజ్ ఎన్నో వైవిధ్యమైన పాత్రలు చేసుకుంటూ వస్తున్నాను నాన్నగారి లాగా ఆయన పౌరాటికాలను నటిస్తే ప్రా పాత్రలు ప్రాణాలు పోసుకున్నాయి ఆయన జానపదాలు చేస్తే సామాజికలు అయ్యాయి సామాజ సామజ మనగలు అయ్యాయి అలాగే ఇట్లా ప్రతి పాత్ర ఏ చరి మన దే మన దేశంలోనే కాదు ప్రపంచంలో చూస్తే ఎవరు అసలు చేయని పాత్రలు ఎన్నో చేసి ఆయన అటు ఒక నటాచారి నటనాచార్యుడిగా అలాగే ప్రతి పాత్రలో అణుమణువును నింపుకుని నటన ప్రాణం పోసిన ఒక నట ధీశానిగా మరి అటు ఆయన చేసిన పాత్రలన్నీ చూసి కూడా అటు కళామ తల్లి కలగలలాడింది కర్నూలు పండుగ చేసుకుంది కలగల నవ్వింది అలాగే ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని ఈ ఎన్నో వైవిధ్యమైన పాత్రలు అటు పౌరాణికాలు కానివ్వండి జానపదాలు కానివ్వండి సాంఘికాలు కానివ్వండి ఫస్ట్ ఇండియన్ సోషల్ ఫిక్షన్ సైన్స్ ఫిక్షన్ ఆదిత్య త్రిశిక్షణ లాంటి సినిమా కానీ ఒక భై భైరద్వీపం కానివ్వండి ఇటువంటి ఎన్నో నేపథ్యాలు ఉన్న సినిమాలు అటు సాంఘికం జానపదాలు పౌరాణికాలు చేయడం జరిగింది అలాగే ఇప్పుడు మన అఖండ అయితేనేమి దాని తర్వాత వీరసింహారెడ్డి అయితేనేమి తర్వాత నెలకొండ భగవంత్ కేసరి అయితేనేమి ఇప్పుడు రేపు రాబోతున్న ఈ పన్నెండు విడుగా విడుదల కాబోతున్న మన డాకు మహారాజు అయితేనేమి ఇందాక చెప్పారు డైరెక్టర్ గారు డాకుమారాజ్ డిస్కషన్స్ అప్పుడు ఏదో ఒక లైన్ అనుకున్నాం అది సరిగ్గా మాకు నేను కనెక్ట్ కాలేకపోతున్నాను దానికి ఏదో ఒక పాత కథలాగా అనిపించింది మళ్ళీ ఎందుకంటే ఆల్రేజ్ రీసెర్చ్ ఎప్పుడు నా మీద నేను ఎప్పుడు నేను రీసెర్చ్ చేసుకుంటున్నాను అభిమాను ఏం కోరుకుంటున్నారు నా నుంచి అలాగే ఒక నెల భగవద్గీతలో ఒక ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ని నేను చెప్పడం జరిగింది దాన్ని అంతకుముందు ఆ పాత్ర లేదు అలా అలా దాన్ని బ్రహ్మాండంగా మలిచారు డైరెక్టర్ అయితేనేమి ఆ రచయితలు అయితేనేమి అలాగే ఈ సినిమాలో కూడా ఆదిత్య త్రీ సిక్స్ నైన్లో శ్రీకృష్ణదేవరాయల మారువేషన్ వచ్చి కృష్ణకుమార్ని కాపాడడం అది అలా ఉండిపోయింది ఫ్యాన్స్ అందరి గుండెల్లో కూడా ఉండిపోయింది ఆ పాత్ర అటువంటి పాత్రలో కనిపిస్తే నేను బాగుంటుంది సినిమా ఫుల్ లెంత్ కనపడితే బాగుంటుంది అనుకున్నాను సో దాన్ని నేను వ్యక్తపరచడం జరిగింది ఏమంటే మనం ఫ్యాన్స్ ఉన్నారు ముందు వాడిని డిసప్పాయింట్ చేయకూడదు మనం నాన్నగారు ఒక సర్దార్ పాప అయితే అటువంటి ఒక గెటప్లో మనకు కనిపిస్తే బాగుంటుంది అని అనుకున్నా అక్కడి నుంచి స్టార్ట్ అయింది కదా ప్రయాణం మా ప్రయాణం దాంట్లో మరి ఎటువంటి సమస్యను మా ప్రతి సినిమాలో మహిళలకైతేనేమి వినాశ్రయం జననం నాస్తి వినాశ్రయం గమనం నాస్తి వినాశ్రీయం జీవనం నాస్తి వినాశ్రీయం సృష్టి రేవ నాస్తి ప్రతి సినిమాలో కూడా మహిళ మహిళలకు ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఉంటుంది అలాగే ఏదో ఒక సందేశం మంచి సందేశం ఇవ్వాలి మనం అన్నప్పుడు దాన్ని మనం చూస్తారు సినిమాలో మొత్తం చెప్పేస్తే ఎలా రేపు ఏ సమస్యను మేము తీసుకున్నాం అసలు దాని మీద మన తెలుగు వాళ్ళ గొప్పతనం ఏంటి అన్నది కూడా ఈ సినిమాలో సినిమా ద్వారా చెప్పడం జరిగింది ఇలా ఒక కథను బ్రహ్మాండంగా మళ్ళీ డైరెక్టర్ గారు దాన్ని కన్సీవ్ చేసుకుని మళ్ళీ ఆయన టీము మోహన్ కృష్ణ గారు అంతా ఉన్నారు అందరు కలిసి ఒక బ్రహ్మాండంగా ఉన్న కథగా దాన్ని రూపొందించారు అదే మన ఠాకు మహారాజు టైటిల్ టైటిల్ వచ్చేసరికి డాకు మహారాజ్ అంటే ఎలా ఉంటుంది అన్నది ఒక చిన్న అనుమానం ఉండేది దాన్ని కూడా బాగా జాగ్రత్తగా ప్లాన్ చేసి ఇప్పుడు ఎలాగైతే మేము ముందు టీజర్ రిలీజ్ చేసాం టీజర్లు ఏం చెప్పాలా కొంచెం చప్పగా ఉందనుకున్నారు తర్వాత ట్రైలర్ రిలీజ్ చేసాం రెండో మదర్ ట్రైలర్ పర్లేదన్నారు ఇప్పుడు విడుదల చేస్తాం ఈరోజు అసలైన అయిన ట్రైలర్ అంటే ఏదైతే అభిమానులు కోరుకుంటారో అభిమానులే కాదు ఏదైతే జనం బాలకృష్ణ నుంచి కోరుకుంటారు మొత్తం అంతా పొందుపరిచి ఈ ట్రైలర్ని రిలీజ్ చేయడం జరిగింది ఇవాళ అద్భుతమైన స్పందన వస్తుంది సో ఒక సినిమా అంటే కేవలం ఎంతోమంది నటినటు ఉన్నారు ఇక్కడ నాతో పాటు నటించిన ఒక ప్రజ్ఞా జి అయితేనేమి అఖండాలు చేసింది నాతో అలాగే శ్రద్ధాశ్రీనాథ్ అలాగే ఊర్వశీర్ రౌటెల అందరు కూడా ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పాత్రలు ఎంతో అద్భుతంగా అంటే అటు కేవలం గ్లామరే కాదు పర్ఫార్మెన్స్ ఆవిడంతా ఇందాక మన కెమెరామెన్ గారు ఉన్నారు ఇక్కడ విజయ కార్తిక్ గారు ఎంత అద్భుతంగా సినిమాని చూస్తున్నారు మీరు ఆ సినిమాలో కూడా లైటింగ్ స్కీము ఒక లైటింగ్ స్కీమ్ అంటూ ఉంటుంది దాన్ని ఎలా అద్భుతంగా మేము చేసే సన్నివేశాలకి ఇంకా జీవం పోసి ప్రాణం పోసి ఎంత అద్భుతంగా వాటిని ప్రజెంట్ చేశారు డైరెక్టర్ అండ్ కెమెరామెన్ నా దృష్టిలో ఒక భార్య భర్తలు అంటాడు అంటే ప్రభుత్వం లాగేనే ప్రభుత్వం ఏముంటుకుంటుంది ఎన్నో స్కీమ్స్ అనుకుంటుంది కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసేది ఎవరు బ్యూరోక్రాట్స్ సో వాళ్ళని మన పొందాలి ముందు మనం వాళ్ళ ద్వారా మనం దా ప్రజలకి వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చాలి మనం అలాగే ఒక డైరెక్టర్ తను ఏం కన్సీవ్ చేసుకుంటాడు దాన్ని ఎంతో అద్భుతంగా స్క్రీన్ మీద సన్నివేశాన్ని బట్టి అద్భుతంగా తెరకెక్కిచ్చారు మా కెమెరామెన్ విజయ కార్తిక్ గారు అలాగే ఇక మా తమ్మన్గా అన్నారు ఇంకా ఆయన గురించి చెప్పక్కల సప్తసాగర సంఘర్షణ బలిత సద్బోద్భోగ మాధురి శబ్ద స్వరాలైన సరిగ మబీస సంగీత సాహిత్య మధుర గీతాలు వినడానికి భాషాభేదం కానీ ఆడమగ తేడా కానీ ధనిక దారిద్రా తారతమ్యములు కానీ పండిత భామరాది పట్టు పిడుపులు కానీ అభిమాన దురభిమానులని అడ్డుకోవడం కానీ ఉండవన్నది నా నమ్మకం ఎందుకు మనం సాక్షాత్ మనం నుంచి చూసుకుంటే మేనక సరస సల్లప సంగీత సాహిత్యం మధుర శబ్దానికి సృష్టికి ప్రతి సృష్టికర్త అయిన విశ్వామిత్రుడే ప్రపంచానుభూతికి వచ్చాడని లేకపోతే శ్రీకృష్ణుడి వేణు నాదానికి ఆవుల మంద మేపు మాని మోకరిల్లాయని నేటికి నాద స్వరానికి పావులు సైతం పడగలైతే ఆడటం చూస్తున్నాం మనం అలా ఒక సంగీతం హిట్ అయితే ఆ సినిమా సగం హిట్ అయినట్టే ఇక తమన్నా కాంబినేషన్ చెప్పక్కర్లేదు అఖండాతో సబ్బుఫర్లు బ్లాస్ట్ చేశాడు ఇప్పుడే ఇక్కడ ఈ మన ట్రైలర్ చూపించినప్పుడు కూడా స్పీకర్లు పడిపోయినాయి ఇక్కడ సో అంటే నేను చెప్పేది కథను బట్టి ఎలా సినిమాకి ద్వి చేయడం సినిమాలో ఉన్న మేము ఎంత నటించినా డైరెక్టర్ ఎంత తీసినా ఒక కెమెరామెన్ ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఒక ఎడిటర్ ఈ సందర్భంగా ఎడిటర్ రూపన్ గారిని రంజన్ గారిని నేను మెచ్చుకోవాలి అద్భుతంగా చేశారు వాళ్ళు చాలా అద్భుతంగా ఎందుకంటే ఈ సినిమా అనేది వీళ్ళ ముగ్గురు చేతుల్లో ఉంటుంది మనం చేసిన తప్పులు అయితేనేమి లేకపోతే మనం యాక్టింగ్లో తీసిన విధానంలో అయితేనేమి లేకపోతే చేసిన విధానంలో అయితే మేము కొన్ని కొన్ని చిన్న చిన్న లోటుపాట్లున్నా అవన్నీ కవర్ చేసేది వీడి ముగ్గురే అద్భుతంగా చేశారు వాళ్ళు వాళ్ళ వాళ్ళకి అప్పగించిన పనులు వాళ్ళు అద్భుతంగా న్యాయం చేశారు వాటికి అలాగే ఇక ప్రజ్ఞా జైష్వాల్ పాత్ర చాలా అద్భుతమైన పాత్ర ఏదైతే ఆవిడకి ఉందో ఇమేజ్ మా కాంబినేషన్ అయితే ఎత్తుందో ఆవిడ అన్ని పాత్రలకి సరిపోతాను నేను అట్లా కాకపోతే మా కాంబినేషన్ ఒక గౌరవం ఉంది మా ఇద్దరి కాంబినేషన్కి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది మేము కనబడితే ఒక హుందాతనం ఒక ఆరాధనాభావం కలుగుతుంది ప్రజల్లో దాని మీద ఇక్కడ దాన్ని ఆ పాత్రలా వచ్చింది ఆ పాత్రకి ఎవరు బాగుంటారని అనుకున్నప్పుడు వెంటనే డైరెక్టర్ గారితో మన నాగవంశ గారితో చర్చించడం జరిగింది వెంటనే ఆవిడ అంగీకరించడం అని నమ్మకం నా మీద నమ్మకం ముఖ్యంగా కథ కూడా పెద్ద అడగదు ఆవిడ అని నా ఒక నమ్మకం అలాగే ఇక మా శ్రద్ధా శ్రీనాథ్ గారు ఉన్నారు ఇక వెరీ వెర్ అండ్ వెరీ పొటెన్షియల్ ఆర్టిస్టు ఎన్నో ఎక్స్ట్రాడనరీ పర్ఫార్మెన్సెస్ ఇచ్చిన అంటే అవకాశం దొరికినప్పుడు చే జారిడకుండా జారికుండా అద్భుతంగా తను ఇంతకుముందు సినిమాల్లో తన టాలెంట్ ఏదో తను ప్రూవ్ చేసుకుంటూ ఏదో వచ్చే సినిమాలు ఒప్పుకోకుండా చాలా జాగ్రత్తగా తనకి మంచి పేరు వచ్చే పాత్ర అయితేనే తను ఒప్పుకోవడం అలాగే ఈ సినిమాను చూస్తారు రేపు ఎంత అద్భుతమైన పాత్ర ఆవిడది అలాగే పేర్లు కూడా అలాగే కుదిరిని ఈవిడ నందిని సినిమాలో కూడా ఆటైపోయి నందిలాగే అంటే మన అఖండ స్టార్ట్ అని కానీ ముందు కొమ్ములతో ఎలాగో అటువంటి పాత్ర చూడటానికి చూడడానికి బయటేమో చాలా డెలికేట్గా ఉంటుంది అలాగే వీడి పేరు కావేరి సినిమాలో అంటే సినిమాలు దేనికోసం పోరాడుతున్నాము ఏ ఇష్యూ మీద పోరాడుతున్నామో దానికి తగ్గ పేరు అలా కుదిరిని అన్ని అలాగే మన ఎవరి వసి ఆవిడుంది ఆవిడ ఉంది పాటే కాదు పాటతో పాటు చాలా మంచి పాత్ర ఆవిడది ఎలా చాలా చూస్తారు సినిమాలో ఆవిడ క్యారెక్టర్ కూడా ఫైట్లు చేసింది నాతో డాన్సు చేసింది అటు పర్ఫార్మెన్స్ చేసింది ఇటు అందంగా కూడా ఉంది సో అందరూ వాళ్ళ వాళ్ళ పాత్రలు ఎంతో అద్భుతంగా ఒక శిల్పి చెక్కిన శిల్పంలాగా అద్భుతంగా వాళ్ళు వాళ్ళ క్యారెక్టర్స్కి న్యాయం చేయడం జరిగింది ఇక మా ఫైట్ మాస్టర్ వెంకట్ మాస్టర్ గారు ఇక ఆయన టోటల్గా అన్ని సినిమాలు వదిలేసుకుని ఈ సినిమా కేవలం ఫైట్లే కాదు సీన్స్ అప్పుడు కూడా అక్కడే ఉండి అంత డెడికేషన్ మంచి సినిమా చేస్తున్నాం ఓ మంచి సేవ చేస్తున్నాం మన కళామార్కి మంచి ఒక సినిమా ఇస్తున్నాం అని అందిస్తున్నాం అన్న ఒక తపన దాంతో ఆయన అన్న సినిమాలన్నీ కూడా క్యాన్సిల్ చేసుకుని ఈ సినిమాకి ప్రత్యేకంగా సీన్లప్పుడు కూడా ఉండి మరి అద్భుతమైన చూశారు విన్యాసాలు అలాగే పోరాటాలు అద్భుతంగా ఆయన సమకూర్చడం జరిగింది థ్యాంక్ యూ మాస్కార్ అలాగే ఇక మా డాన్స్ మాస్టర్లు ఉన్నారు శేఖర్ మాస్ గారు శంకర్ మాస్ గారు వాళ్ళు ప్రతి ఒక ఆయన థీమ్ సాంగ్ చేయడం జరిగింది శంకర్ మాస్ గారు శేఖర్ మాస్ గారేమో మాతుల ఊరవేశ్వర తెలు నా పాట ఆయన కంపోజ్ చేయడం జరిగింది డాన్సు ఇంకా మోహన్ కృష్ణ గారు మంచి కాలక్షేపం నాకు ఆయన అక్కడ లొకేషన్లో రకరకాల విషయాలు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం డైరెక్టర్ గారు చెప్పారు ఇంతక త్వరత బయటపడతాను ఏమిటని ఆ విషయాలన్నీ సో ఎంతో అద్భుతంగా అన్నీ మాట్లాడుకునేవాళ్ళం ఉంటే నాకు చిన్న చిన్న పాత్ర ఇంకా ఏదైనా చేయొచ్చు అన్నప్పుడల్లా ఈయన మీద పడేవాడిని ఆయన ఎప్పుడు నాకు కోపం వస్తాం తెలీదు ఆయన ఏంటి అలా పాపం అలాగేనండి అలాగేనండి అంటూ తలొత్తున్నవాడు అన్నిటికైనా కానీ మళ్ళీ మళ్ళీ ఆయన కాదన్నప్పుడు మళ్ళీ దాని గురించి మళ్ళీ ఆలోచించేవాడిని అవును నేను ఆవేశంలో ఉన్నాను ఎందుకు ఏంటి ఆయన ఎందుకు అన్నారు ఇవన్నీ కరెక్ట్గా సమ్మపాడుల్లో బ్యాలెన్స్ చేసుకుని సో సినిమా ఇంత అద్భుతంగా అలాగే మా ఎడిటర్ అదే చెప్పాక రూబిన్ నిరంజను దాని తర్వాత ఆర్ట్ డైరెక్టర్ అవినాష్ మంచి కలయిక అలాగే బాబీ డియోల్ గురించి చెప్పాలి చెప్పే డైరెక్టర్ గారు ఎంతో అద్భుతంగా చేశాడు ఆయన పాత్రని దాన్ని కూడా రకరకాలుగా అనుకున్నాం ఎలా చేద్దాం ఆయనకేమో ఆ ఇమేజ్ ఉంది ఏది యానిమల్ సినిమా అప్పటికి రిలీజ్ కాల సినిమా తెలియటంలా నన్ను నేను మరుచుకున్న ఇట్లా చాలా సినిమాలు ఆత్మాభిమానులతో కూడిన అభిమానులకి తేడా ఉంది అది ఎట్లా అంటే పోరాడే తత్వం అంటే మామూలుగా అభిమానించేది కాదు ప్రతి దానికి మా తలవపడం కాదు అలా నా మీద నా మీద కూడా ఒక సర్వే చేసిన అద్భుతంగా ఉంది అని ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు ఆయన సో అటువంటివి వేసుకుంటూ మరి ఏమైనా మర్చిపోయావా అందరికీ ముఖ్యంగా నా అభిమానులు అందరూ రకరకాల సందేశాలు ఇచ్చుకుంటూ చేస్తూ ఇలా ఈ మూడు సినిమాలు ఎంతో నా జీవితంలో ఇంతకుముందు ఎన్నో ఇచ్చారు మూడు వరుసగా ఇవ్వడం నా రెండో ఇన్నింగ్స్ అని నెలగా అందరూ రెండో ఇనింగ్స్ అంటే కొంచెం స్టార్ట్ తగ్గినప్పుడు మళ్ళీ ఒక రెండో ఇనింగ్స్ అంట అది కాదు చూపిస్తా ఇంకా ముందు ముందు అఖండ అఖండ తర్వాత ఏంటో నా యొక్క ప్రస్థానం ఇంకా ఈ చలనచిత్ర పరిశ్రమలోని అదంతా నేను నన్ను ఇంతకుముందు ఏం చూసి తనకి ఇంత అహంకారం అని అనుకుంటారని నన్ను చూసి నా నాకే ఒక ఇదని ఒక పదురైన పొగరని చాలా సంతోషం ఎందుకంటే నాన్నగారే నాకు ఇన్స్పిరేషన్ అలాగే ప్రేక్షకు దేవుళ్ళు వాళ్ళు ఇస్తున్న ప్రోత్సాహం ఆ సినిమా పూర్తి చేసుకుని ఆ సినిమా ఎలా ఆడుతుందా అని నిద్రాహారాలు మానేసి దానికోసం ఎదురు చూస్తున్నప్పుడు ఆ సినిమా విజయవంతం చేసి మా వెన్ను తట్టి ఇలాంటి సినిమాలు ఇంకా ఇవ్వండి అని మన మనల్ని ప్రోత్సహిస్తున్న ఈ ప్రేక్షకు దేవుళ్లకు నేను ఎంతో రుణపడున్నాను నా అభిమానులకు నాకు నేను చేస్తున్న ఏదో ఈ క్యాన్సర్ హాస్పిటల్ ద్వారానో లేకపోతే ఒక హిందుపురు ప్రజాప్రతినిధి గాను ఎమ్మెల్యే గాను నేను కాకుండా ఒక కళాకారుడిగా కూడా నేను చేస్తున్న దానికి ఇన్స్పైర్ అయ్యి ఆదర్శంగా తీసుకుని ఎంతోమంది అభిమానులు కూడా వాళ్ళు ఎన్నో సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు నాకు గర్వంగా ఉంది మీరంత అభిమానులు అయినందుకు సో మరొకసారి ఈ సినిమా పన్నెండు పన్నెండు విడుదల కాపోతుంది సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి అంటే ఇది ముఖ్యంగా మన అచ్చమైన తెలుగు పండగ దాని తర్వాత మనకి ముందు ఉగాది అది చూపించేశాను శాతకర్ణిలే ఏంటో ఉగాది అంటే ఏంటో మన కాలి కాలమాన పట్టిక ఇచ్చిన మహానుభావుడు శాతకర్ణి అది చేయడం నా అదృష్టం మళ్ళీ సంక్రాంతి నా పండగ కావడం అంటే నా ప్రతి సినిమా ఏదైతే సంక్రాంతికి విడుదలైందో అయినాయో అన్నీ కూడా ఘన విజయం సాధించిన సినిమాలే మళ్ళీ వస్తున్నాడు ఈ సంక్రాంతికి డాకో మహారాజ్ సో మీ అందరూ కూడా ముఖ్యంగా రైతుల పండుగ రైతుకులందరూ కూడా మరి వాళ్ళు కష్టపడిన సంవత్సరం అంతా కష్టపడి దుక్కు దున్ని నీరు పోసి నార పోసి నీరు విత్తనాలు నాటి అలాగే నీరు పోసి అలాగే పంట పంటకు వచ్చాక వాటిను మళ్ళీ బస్తాలకి నింపి బండకెక్కించి వాళ్ళ జేబులు వాళ్ళ కష్టం ఫలితమే నిండి ఎంతో ఉత్సాహంగా జరుపుకునే పండుగ మన అచ్చమైన సంక్రాంతి పండగ అలాగే ఈ గొబ్బెమ్మలతో ఈ భోగి మంటల రచ్చతనంతో అలాగే హరిదాసుల కీర్తనలతో అలాగే పిండి పంటలతో కొత్త కొత్త బట్టలతో అల్లుళ్ళు అత్త అత్త అత్తగారింటికి వచ్చే ఈ పండగ మన సంక్రాంతి పండగ సో అందరూ కూడా నా మరొకసారి నా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సో ఈ సినిమా తప్పకుండా ఇప్పుడు చూశారు టీజర్ అంచెలంచెలుగా ఎలా ఇచ్చానో మేము ప్లాన్ చేసాం ఎందుకంటే సినిమా అనేది ఎప్పుడు ఒక గుప్పిడి మూసి ఉన్నంతవరకే ఒకసారి తెలిస్తే సో దాన్ని అంచెలంచెలుగా ఇంకా రెండు రోజులే విడుదల కావడానికి సినిమా సో ఇవాళ అసలైన టీజర్ వదిలేము ట్రైలర్ వదిలేము అసలైన ట్రైజర్ ట్రైలర్ వదిలేము సో అందరు కూడా తప్పకుండా మీరు ఏ ఊహించుకుంటారో అంతకంటే మించే ఉంటుంది ఈ సినిమాని మీ అందరికి తెలియజేసుకుంటూ ఇలాగే నా చిన్నలుడు శ్రీభరత్ అలాగే నేను చిన్నమ్మాయి మా తుకుమల్లి తేజస్విని వాళ్ళు కూడా ఈ సినిమాలో వాళ్ళ వంతు మన అన్స్టాబుల్ కూడా తను తేజస్విని క్రియేటివ్ కన్సల్టెంట్గా చేసి ఎంతో ఎన్నో షోలు ఇవన్నీ చూసి వాటి మీద మేము చర్చించుకుని ఎలా ఉంటే బాగుంటుంది అందుకే వాళ్ళ ఆ షో కూడా ఇవాళ ప్రపంచం మన దేశంలోనే నెంబర్ వన్ స్థానాల్లో నిలిచిందంటే అన్ని షోలని అధిగమించి అలాగే దేశంలోనే పద్దెనిమిదవ స్థానంలో ఉందంటే మన కృషి ఫలితమే అన్స్టాపబుల్ కూడా